అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే.
అమ్మ, ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు ఫైనాన్షియల్గా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉంటుంది మా ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి, ఎలా ఉంటుందని. సో ముఖ్యంగా చూసుకుంటే ఇంటి స్త్రీలు, గృహిణులు ఏ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది అంటారు? నార్మల్గా లక్ష్మీదేవి చంచలత్వం ఉండదు అంటారు. అసలు ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
ముందుగా ఇంట్లో గృహంలో లక్ష్మీదేవి ఉండాలంటే గృహలక్ష్మి లక్ష్మీదేవిగా ఉండాలి. అంటే అలంకరించుకొని ఉండాలా అనే థాట్ ఆలోచన మీకు వస్తుంది. అలంకరణ మాత్రమే కాదమ్మా, వాళ్ళ మనసు కూడా అలానే ఉండాలి. ఒక ఇంట్లో స్త్రీ నువ్వు సదా అమ్మ రూపంగా ఉండాల. సహృదయం అంటాం కదా, దయాభావం అది కలిగి ఉండాలి నువ్వు. చాలామంది ఏం చేస్తారు అంటే చిన్న చిన్న మాటలకే గొడవలు పడేయడం, పెద్ద పెద్దగా గొడవ చేసేసుకోవడం, అరిచేయడం, గోల చేయడం ఇలా చేస్తుంటారు. అలా చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. ఎల్లకాలము ఎప్పుడూ అది ఇది గొడవ పడుకుంటూ పీకులాడుకుంటూ ఉంటారు. చాలా ఇండ్లలో మనం చూస్తుంటాం. అలా ఉన్నా లక్ష్మీదేవి ఉండదు. నీ ఇంట్లో దాన ధర్మం లేకపోయినా నీ ఇంట లక్ష్మి నిలవదు. ముందుగా గృహస్థుడు కూడా, అబ్బాయిలు కూడా నీ భార్యలో నువ్వు లక్ష్మీదేవిని చూడాలి. నీ ఇంటి లక్ష్మి నీ భార్య. ఎక్కడ అమ్మాయిలకి మర్యాద ఇస్తున్నారు? కొన్ని కొన్ని ఇళ్ళలో అసలు అమ్మాయిలకి రెస్పెక్టే లేదు. అలాంటప్పుడు నీ ఇంట్లో లక్ష్మీదేవి ఎలా ఉంటుంది? ఫస్ట్ నీ భార్యనే నువ్వు గౌరవించడం లేదు, ఇంకా ఆమె వచ్చి ఎలా ఉంటుంది? నీ భార్య నీకు లక్ష్మి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ భార్యలే వాళ్ళకి లక్ష్మి. వాళ్ళ భార్యలోనే ఉంది అంతా. ఇప్పుడు గృహలక్ష్మి గృహే గృహే అన్నారు. ఆ ఇంటి లక్ష్మి ఎవరు? ఆ ఇంటి ఐశ్వర్యం అంతా ఆ స్త్రీ చేతిలోనే ఉంటుంది. ఆవిడ ఉంటేనే అంతా. ఏ మామూలుగా ఏం చెప్తారు, ఒక స్త్రీ ఉంటేనే ఇహలోక సుఖము పరలోక భాగ్యం కూడా అంటారు. ఆవిడ లేనిదే ఏం చేయలేరు. ఈ విషయం ఫస్ట్ తెలుసుకోవాలి. ప్రతి పురుషుడు తెలుసుకోవాల్సిన విషయం ఇది. నీకు ఆవిడ ఉంటే నువ్వు ఒక యజ్ఞం చేయగలవు, ఒక యాగం చేయగలవు. నువ్వు చేసిన దాన ధర్మానికి కూడా ఆవిడ ఉంటేనే నీకు ఫలితం. ఆవిడ లేనప్పుడు నీకు ఏ ఫలితం రాదు. అలాంటి ఆవిడని నువ్వు ఎలా చూస్తున్నావు? ఏదో నీ ఇంట్లో పని మనిషిలాగా, నీ ఇంట్లో సేవ చేసుకునే తెచ్చుకున్న దానిలాగా నువ్వు చూస్తున్నావు. ఫస్ట్ నువ్వు ఆవిడని చూడు బాగా మర్యాదగా. ఆవిడకంటే ఒక స్థానం ఇవ్వు మీ ఇంట్లో. ఆటోమేటిక్గా మీ ఇంట్లో లక్ష్మి నిలబడుతుంది. అండ్ ఆడవాళ్ళు వచ్చేసరికి పొద్దున్నే లేవడము, ఇండ్లు నీట్గా పెట్టుకోవడము. చాలామంది ఇళ్ళలో చూస్తుంటాం, ఇండ్లు బాగా నీట్గా ఉంటుంది, వాళ్ళు కూడా బాగుంటారు, కానీ వాళ్ళ మనసు మంచిగా ఉండదు.
మనసు కూడా మంచిగా ఉండాలి. నీ మనసు ఎప్పుడు దయాభావంతో ఉండాలి. నువ్వు ఎప్పుడు భగవంతుని ధ్యానంతో ఉండాలి. ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళంటూ కుదరదులేండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మినిమం ఇది. నువ్వు చేతికి నిండుగా గాజులు వేసుకోవాలి, నీ నుదిటిన బొట్టు పెట్టుకోవాలి, నీ పాపిట బొట్టు పెట్టుకోవాలి, నువ్వు మంగళసూత్రం ధరించి ఉండాలి. పెళ్ళైన స్త్రీ కదా, నీ భర్తకి కలిసి రావాలి అని అంటే నువ్వు బాగుండాలా, కానీ నువ్వే అమంగళంగా ఉంటే ఎలా కలిసి వస్తుంది? మనకి మంగళ మంగళకరమైన వస్తువులన్నీ ఉన్నాయి, గాజులు, మెట్టలు, తాళిబొట్టు, పూలు, బొట్టు, ఇవన్నీ. వీటిని ఎవ్వరూ ఈ కాలంలో ధరించట్లేదు. మినిమం ఒక స్త్రీ ఐదు గాజులు ధరించాలి, అటుపక్క ఐదు, ఇటుపక్క ఐదు. చేతి నిండుగా వేసుకొని తిరగమని నేనేం చెప్పట్లేదు. కనీసం ఐదైదు గాజులు, ను నుదిటిన బొట్టు, పాపిట బొట్టు, మంగళసూత్రం, మెట్టెలు, ఇవి ధరించి ఉంటే ఖచ్చితంగా నీ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. అవునా కదా? ఎక్కడా ఇప్పుడు పద్ధతిగా ఉన్నాం? మీరు అన్నారు లక్ష్మీదేవి చంచలమైనది. నిజమే, లక్ష్మీమాత చంచలమైన మాతే. లక్ష్మీదేవిని వేరు, మహాలక్ష్మి వేరు. ఇంట్లో స్త్రీ మహాలక్ష్మిలాగా ఉంటే చంచలమైన లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో ఉంటుంది.
హ్మ్.
ఇది వాస్తవమైన విషయం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. స్త్రీ ఎలా ఉండాలి అంటే, నీ ఇంటికి ఒక అతి అతిథి వస్తే నువ్వు బాగా వాళ్ళని అతిథి మర్యాద అంటాం కదా, అలా చూసుకోవాలి, ఆరాధించాలి. నువ్వు ఇంటికి ఎవరైనా వస్తే నువ్వు చికాకు ముఖం వేసుకొని ఉంటే ఏం ప్రయోజనము? మనకు తెలియని విషయం ఏంటంటే, మనం చేసే ప్రతి కర్మ కూడా మనకి నెగిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మనం అనుకుంటాం ఏదో ఈ చిన్న పని చేసాంలే దీనికి ఏం జరగదు అని. తప్పు. నువ్వు ఏ చిన్న పని చెయ్యి, నువ్వు ఒకరిని చిన్నగా బాధ పెట్టు, నువ్వు చిన్నగా పిన్ పిన్ అంటాం కదా, పిన్ చూసుకొని అలా కూర్చినా దానికి ఫలితం వేస్తాడు భగవంతుడు. నువ్వు కరెక్ట్గా లేవు, నీ భార్యను కరెక్ట్గా లేదు, ఎలా ఎలా వస్తుంది లక్ష్మి? అవునా కదా? ఫస్ట్గా ఒక పురుషుడు ఉదయాన్నే లేచి ఇంట్లో దీపం పెట్టట్లేదు ఈ కాలంలో. లక్ష్మి నిలవాలంటే ఎలా నిలుస్తుంది? లేవడం లేవడంతోనే ఇంట్లో భార్యల్ని తిట్టుకుంటున్నా అరుచుకుంటున్నా అలా లేస్తున్నారు, ఇంకెలా నిలుస్తుంది? మనం ఏదైనా మనకు ఒకటి కావాలి అని అంటే మనం గ్రౌండ్ వర్క్ అంటాం కదా, అలా ఉండాలి మన పద్ధతి కూడా. మనం పద్ధతిగా, ధర్మంగా, నీతిగా ఉన్నప్పుడు భగవంతుడే అన్నీ మనకిస్తాడు. నువ్వు ఏదో పెద్ద పెద్ద సంపాదన బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు, ఏవేవో చేయాల్సిన అవసరం లేదు. నీ ఇంట్లో నీ భార్యని నువ్వు లక్ష్మీదేవిగా భావించు, నీ తల్లిని నువ్వు బాగా చూసుకో. ఎంతమంది కొడుకులు అమ్మల్ని బాగా చూసుకుంటున్నారు? కొంచెం వయసు అయితేనే వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఇంకా నీకెక్కడ లక్ష్మీదేవి వస్తుంది? ప్రతి స్త్రీని నువ్వు గౌరవించాలి. నువ్వు ప్రతి స్త్రీలో ఆ అమ్మని చూడాలి. నువ్వు చూస్తున్నావా? చూడట్లేదు. మళ్ళీ స్త్రీ అయిన లక్ష్మీదేవి నీ ఇంటికి ఎలా వస్తుంది?
అవునా కాదా? ఇవన్నీ చిన్న విషయాలేమా, కానీ పెద్ద ఫలితాన్ని ఇస్తాయి పాటిస్తాయి. మనం అనుకుంటాం ఏం స్త్రీని గౌరవిస్తేనే లక్ష్మీదేవి వచ్చేస్తుంది వచ్చేస్తుంది నువ్వు గౌరవించి చూడు, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు నీ పెళ్ళాన్ని గౌరవించు, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఆమె కంట నీరు రానియకు, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఎందుకు జరగదో అప్పుడు అడుగు నన్ను, నేను చెప్తా. మనం పాటించాలి. ఒక రోజు రెండు రోజుల విషయం కాదు ఇది. మనం కంటిన్యూగా వీటిని, ఇది ధర్మము, నేను దీన్ని పట్టుకొని ముందుకెళ్ళాలి. ధర్మ అర్థ కామ మోక్షము అన్నారు. నువ్వు ధర్మంగా ఉంటే అర్థం కూడా బాగుంటుంది. అర్థము అంటే ఇక్కడ ధనము, మనం సంపాదించే ధనము. నువ్వు ఎక్కడ ధర్మంగా ఉన్నా? ముందుగా చెప్పాలంటే డబ్బు ఉన్నోడు కూడా మనశ్శాంతిగా లేడు, నువ్వు ధర్మంగా సంపాదించట్లేదు కాబట్టి. డబ్బు లేని వాళ్ళది ఒక బాధ, ఉన్న వాళ్ళది ఒక బాధ ఈ కాలంలో చెప్పాలంటే. నిజమా కదా? డబ్బు నిలవాలంటే, లక్ష్మీదేవి రావాలంటే స్త్రీలు ఎలా ఉండాలి అంటే మంగళప్రదంగా ఉండాలి. నేను చెప్పినవన్నీ ఇప్పుడు ఇవన్నీ పాటిస్తూ పురుషుడు కూడా పాటించాలి. స్త్రీ ఒక్కటే మంగళప్రదంగా ఉంటే సరిపోదు, పురుషుడు కూడా పాటించాలి. భార్యాభర్తలు ఇద్దరు గృహంలో వీటిని పాటిస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగా లక్ష్మి ఇంట నిలుస్తుంది.
అమ్మ, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.